అనుకోవచ్చు. ఒక్క నిమిషం అండి. రఘురామ్ గారు గుడ్ మార్నింగ్ అండి.
మార్నింగ్ అండి. Good morning.
Raghuram గారు, ఎస్, జాతీయ పార్టీయే కాదని చెప్పట్లేదు, కాకపోతే ఎంతో కొంత రాష్ట్ర నాయకత్వానికి కూడా బాధ్యత ఉంటుంది కదా, ఏపీలో ఉన్నటువంటి రాష్ట్ర నాయకత్వానికి కూడా.
Good morning.
కానీ నిన్న సంప్రదింపులు జరుగుతున్నప్పుడు ఎస్ ఫస్ట్ ఏదైతే పొత్తులు ఉంటాయో ఉండవు అన్నప్పుడు purandeshwari వెళ్ళడం, ఢిల్లీలోనే ఉండడం, అక్కడ మకాం వేయడం, మాట్లాడడం చూస్తున్నాం. కానీ నిన్న సీట్ల లెక్కల్లో ఎక్కడ మనకి purandeshwari కనిపించలేదు. కారణం ఏమనుకోవచ్చు?
సో జాతీయ పార్టీని మీరే చెప్పారు.
ఎస్.
దేశంలో రీజనల్ పార్టీలకు సిస్టమ్ వేరు, మీకు తెలుసు కదా. జాతీయ పార్టీలకు సిస్టమ్ వేరు ఉంటుంది. రీజనల్ పార్టీలో ప్రధానంగా chandrababu గారు తెలుగుదేశం అధ్యక్షుడు, ఆయన కూర్చున్నాడు. అదేవిధంగా pawankalyan గారు ఆయన ఆ పార్టీకి అధ్యక్షుడు కూర్చున్నాడు. మాకు కేంద్ర నాయకత్వము పరిశీలకులను పంపించింది. ఆల్రెడీ రాష్ట్రంలో రాష్ట్ర పార్టీ ఎవరెవరు ఏంది, ఎక్కడ ఏ సీట్లు అడగాల అంతా ఒక కాలంకషంగా మాకు సిస్టమేటిక్ గా దాన్ని మా ఒక చేసుకుని అంత చింతన మంథనం చేసుకున్న తర్వాతే ఆ లిస్టు వాళ్ళకి ఇస్తాము, వాళ్ళు వెళ్ళి మాట్లాడతారు. సో అంచేత అది మా అధ్యక్షురాలు ఉందా, జనరల్ సెక్రటరీ ఉన్నాడా లేదా, అది అప్రస్తుతం ఉంది. ఎందుకంటే తెలియదు, చాలా మంది తెలియదు కాబట్టి ఇక్కడ ఏం జరుగుతుందో అనేది bjp సిస్టమ్ అలా ఉంటుంది అనమాట. సో మా తరపు నుంచి కేంద్రము ఎవరు
కేవలం ఏపీ స్టేట్ కైనా ఏ స్టేట్ కైనా ఇంతేనా?
ఏ స్టేట్ అయినా ఇలాగా ఉంటుందండి. సో ఎక్కడెక్కడైతే పొత్తులు ఉంటాయో అక్కడ ఈ విధమైనటువంటి పరిస్థితి, ఈ విధమైనటువంటి సిస్టమ్.
ఒకవేళ రేపు తెలంగాణ విషయానికి వచ్చినా సరే, అంటే సింగిల్ గా వెళ్తున్నారు కాబట్టి అక్కడ ఆ పరిస్థితులు ఏమి ఉండకపోవచ్చేమో మేబీ.
ఈవెన్
కానీ కిషన్ రెడ్డికి సంబంధం లేకుండానే మొత్తం పైనుంచే నడుస్తాయంటే ఏమో, జాతీయ పార్టీలు కాబట్టి అక్కడ పొత్తులో లేవు కాబట్టి వెళ్తున్నారు.
యా యా సంబంధం లేదు లేదు.
purandeshwari అనేది ఇక్కడ ఇంపార్టెంట్ కాదనుకోవచ్చు.
ఇక్కడ మీరు సంబంధం లేదని ఉండదండి, సంబంధం ఉంటుంది ఖచ్చితంగా. వాళ్ళ యొక్క అభిప్రాయాలు తెలుసుకునే మా పార్టీలో ఏదైతే రాష్ట్ర పార్టీ నాయకత్వంలో మీటింగ్ జరిగిన తర్వాతనే, ఏదైతే మేము వడబోసిన తర్వాతే ఏ సీట్లు అడగాలి, ఏ ఏ సీట్లలో మేము బలం ఉంది, ఏ ఏ సీట్లు వాళ్ళు ఆఫర్ చేస్తున్నారు, ఇవన్నీ ముందర రాష్ట్ర నాయకత్వం చర్చించుకున్న తర్వాతే ఆ పేర్లు ఆ లిస్ట్ని కేంద్రానికి ఇస్తుంది. ఎవరైతే వచ్చారో పరిశీలకులు వాళ్ళకి ఇస్తారు, వాళ్ళు మాట్లాడతారు. సో ఇది సిస్టమ్ ఎక్కడైనా అంతే. సో మాకు ఒక సిస్టమ్ ఫాలో అవుతారు, ఆ సిస్టమ్ ప్రకారంగానే జరుగుతుంది. అందుకని అధ్యక్షురాలు లేదు, అదేంటి ఆవిడ వెళ్ళలేదేంటి, అదే అధ్యక్షుడు లేడు కిషన్ రెడ్డి వెళ్ళలేదేంటి, అలా ఉండదండి.
అంటే రాష్ట్రానికి సంబంధించి కాదు, కేంద్ర పార్టీ జాతీయ పార్టీ కాబట్టి కేంద్ర పెద్దలు నిర్ణయం తీసుకుంటారు, ఆ విధంగానే ముందుకెళ్తారు అంటున్నారు.
సో మాకు ఒక అదే చెప్పేది, ఒక సిస్టమ్ ఉంటుంది అనమాట.
ఓకే, 2019లో ఒక నిమిషం, 2019లో విడివిడిగా పోటీ చేస్తున్నారు.
ఆ సిస్టమ్ ప్రకారం వెళ్తుంది. యా
ఎందుకంటే 2014లో అప్పుడే రాష్ట్ర విభజన జరిగింది కాబట్టి ఏదైతే అప్పుడు కేంద్రంలో bjp వస్తుందని చెప్పి అనుకున్నారు కాబట్టి ముందుకెళ్ళున్నారు, ఓకే. కానీ 2019లో విభేదాలు వచ్చాయి, ప్రత్యేక హోదా గురించి పోరాడింది టీడీపీ, ఇవ్వనడంతో విభేదాలు వచ్చాయి, పార్లమెంట్లో నిరసనలు తెలియజేశారు, బ్లాక్ షర్ట్స్ వేసుకున్నారు, ఇక్కడ 42 ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. ఎందుకంటే గతం కాబట్టి ఎవరు ఏం మార్చలేరు, ఉన్నట్టుగా మాట్లాడుకోవాల్సిందే. సో మాట్లాడినప్పుడు ఇప్పుడు మళ్ళీ bjp కలుస్తుంది అంటే ఏ విధంగా చూడొచ్చు?
అంతే.
17వ తేదీన మోదీ ఎన్ని అంశాలకు సంబంధించి ఏదైతే ఇంతకుముందు నాగార్జున గారు చెప్పున్నారు, bjp ఇచ్చింది రాష్ట్రానికి, కానీ అది చెప్పుకోవడంలో ఫెయిల్ అయింది. ప్రతిదీ మేమే చేస్తున్నామంటే ఒక పక్క అధికార పార్టీ ముందుకెళ్తుంది. ఇప్పుడు ప్రతి సంక్షేమ పథకం కూడా ఇన్ని లక్షల కోట్లు మేము ఇస్తున్నామంటే చెప్తున్నప్పుడు అధికార పార్టీ దాంట్లో bjp పాత్ర లేకుండానే ముందుకెళ్తుందా? గతంలో amithsha వైజాగ్ సభా వేదికగా అక్రమాలు జరుగుతున్నాయంటూ చెప్పున్నారు. అప్పుడు కూడా మనకి ఏదైతే మినిస్టర్స్ వరకు మనకి విమర్శలు వినిపించాయి, కానీ ఎప్పుడు bjp మీద స్ట్రైట్ ఫార్వర్డ్ గా సీఎం ఎప్పుడు విమర్శలు చేసినటువంటి పరిస్థితులు స్టిల్ now ఇప్పటి వరకు చూడలేదు. స్టిల్ now అంటే మిగిలిన పార్టీల మీద విమర్శలు చేశారు తప్ప స్ట్రైట్ ఫార్వర్డ్ లో bjp మీద సీఎం ఇప్పటి వరకు ఒక కామెంట్ కూడా చేసినటువంటి పరిస్థితి చూసాం. సో ఏంటి ఇవన్నిటికీ 17వ తేదీన ఒక క్లారిటీ ఇవ్వబోతున్నారా మోదీ సభా వేదిక ద్వారా?
ఖచ్చితంగా ఎన్నికలప్పుడు ఎన్నికల రాజకీయాలు జరుగుతాయండి. గతంలో మీరు చెప్పినట్టుగా గతంలో కలిసి పనిచేసాము. ఇప్పుడు ఇదే కాదండి, అకాలీదళ పంజాబ్లో మేము కలిసి 27 సంవత్సరాలు కలిసి ఉన్నాము, విడిపోయాము. విడిపోయి ఎవరికి వాళ్లే పోటీ చేసాం అసెంబ్లీలో. ఇప్పుడు పార్లమెంట్లో మళ్ళీ కలుస్తున్నాము. అదేవిధంగా నితీష్ కుమార్ గారు 3 సార్లు వెళ్ళాడు, 3 సార్లు మా దగ్గరికి వచ్చాడు. సో ఇక్కడ నేనేమంటానంటే bjp ఒక బలమైనటువంటి పార్టీగా దేశంలో ఉంది. వాళ్ళ bjp ఎలా అంటే మీకు శివుడు మెడ, శివుడు bjp మెడలో ఉన్న త్రాసుపాము మా యొక్క ఎవరైతే జారుతారో bjp లో వాళ్ళు ఎవరు అలయన్సెస్ లో ఉన్నాడో జారుతారు. సో మాతో ఉన్నంతకాలం వాళ్ళు బలంగా ఉంటారు, శివుడితో ఉన్నంతకాలం సర్పానికి విలువ, సో బలంగా ఉంటారు. మమ్మల్ని విడిచెళ్తే బలహీనులు అయిపోతారు. అది కనపడుతుంది వాస్తవాలు చాలాసార్లు చూసాము. పంజాబ్ దగ్గర నుంచి, ఆంధ్రప్రదేశ్ దగ్గర నుంచి అనేక రాష్ట్రాల్లో కనపడుతున్నాయి అది. సో అంచేత మీరు నాగార్జున గారు చెప్పినట్టుగా bjp రాష్ట్రానికి, దేశంలో చాలా చేసాము, రాష్ట్రానికి కూడా అనేక నిధులు ఇచ్చాము, అనేక స్కీములు bjp చెప్పుకోవడంలో భారతీయ జనతా పార్టీ మరి వెనుకబడింది మాత్రము వాస్తవం. చెప్పుకోవడంలో మీడియా మాకు సోషల్ మీడియా తప్పించి మీడియా మా దగ్గర లేదు కాబట్టి, ప్రభుత్వం కనుసన్నల్లో ప్రతిపక్ష సన్నల్లో మీడియాలు ఉన్నాయి కాబట్టి మాది అంత ప్రచారం జరగలేదు. అంచేత వికసిత భారత సంకల్ప యాత్రలు చేశాం.
మీడియా లేకపోవడం అనేది వాస్తవం కాదేమో, ఎందుకంటే అన్ని మీడియాలని ఒకే తాడుతో కట్టేయడం కరెక్ట్ కాదేమో రఘురామ్ గారు. ఎందుకంటే కొన్ని మీడియాలు మాలాంటి మీడియాలు కూడా ఉన్నాయి, ఏ పార్టీతో సంబంధం లేనటువంటి మీడియాలు.
కట్టల అంటే ఉన్నాయి
మేము ప్రతిదీ కూడా ప్లే చేస్తాం, ప్రతిదీ కూడా ప్రజలకు చూపిస్తాం.
కాబట్టి మీరు ఇవాళ చెప్పారు. యా, కాబట్టి మీరు చెప్పారు, ఎస్ bjp చాలా చేసిందని మన ఛానల్లో చెప్పారు, సంతోషం. ఎస్ చేసింది, అనేక ఇది ఇవాళ ఇల్లు ఇవ్వడంలో కానీ, స్కూళ్ళు బాగు చేయడంలో కానీ, ఇవన్నీ వాళ్ళ పథకాలు పెట్టుకున్నప్పటికీ కూడా ప్రజలకి ఇవాళ ధీరే ధీరే అంటే మెల్లమెల్లగా ప్రజలకు తెలుస్తుంది ఇవాళ. ఎస్, bjp ఇవన్నీ చేసి నరేంద్ర మోడీ గ్యాస్ కనెక్షన్స్ కానీ ఎన్ని ఎన్ని స్కీమ్స్ పెట్టామో, ఒక పుట్టలో కడుపులో బిడ్డ దగ్గర నుంచి ఆ బిడ్డ బయటకు వచ్చి స్కూల్కి వెళ్ళే వరకు కూడా కేంద్ర ప్రభుత్వం పథకం ఉందండి. 6,000 రూపాయలు బిడ్డ బయట పడే వరకు, తర్వాత స్కూలు పెరిగే వరకు అలా అనేక స్కీమ్స్ ఉన్నాయన్నమాట. అవన్నీ చెప్పలేకపో అంటే చెప్పినా అంత ప్రచారం జరగలేదు, bjp ఇలా చేసింది, ఇవి చేసింది, చెందింది అని. సరే, తర్వాత వికసిత భారత సంకల్ప యాత్రని గ్రామ గ్రామాన చేసాం. తర్వాత రీసెంట్ గా ఒక 60-70 రోజుల నుంచి ఇదే పనిలో ఉన్నాం అన్నమాట. సో అంచేత ఓవరాల్ గా bjp ఆంధ్రప్రదేశ్ లో
కానీ అధికార పార్టీ కేంద్ర ప్రభుత్వం చెప్తుంది, లేదంటే కేంద్ర ప్రభుత్వ వాటాలకు సంబంధించి యాజ్ యూజువల్ ఎప్పుడు ఏ పార్టీలు చెప్పవు, ఎందుకంటే మేమే చేస్తున్నాం అంటే రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది, అది మనం తెలంగాణ స్టేట్లో కూడా చూస్తున్నాం. కాకపోతే మినిస్టర్స్ అంటే మాజీ మినిస్టర్స్ కూడా క్వశ్చన్ చేస్తున్నారు, అసలు కేంద్రం ఏం చేసింది, అసలు కేంద్రం ఏం చేసిందని చెప్పి ఈ విధంగా ముందుకెళ్తున్నారు. ఇప్పుడు మూడు పార్టీల కలయిక సంబంధించి ఏం చెప్తారు ప్రజలకి? మూడు పార్టీలు కాదు ఏదొచ్చినా సరే మేమే అధికారంలోకి వస్తామని చెప్పి ధీమా వ్యక్తం చేస్తుంది కదా అధికార పార్టీ వైసీపీ.
bjp మీకు తెలుసు కదా ఎన్ని చేసింది అనేది ఇవాళ ప్రజలకి వెళ్ళింది, ప్రజల దగ్గర ఉంది విషయం అంతా కూడా. సో ఒకటి bjp రాష్ట్ర అభివృద్ధిలో ప్రధానంగా bjp కేంద్ర ప్రభుత్వము ఇవాళ రాష్ట్రాన్ని చేసినటువంటి రాష్ట్రానికి
రఘురామ్ గారిని ఒక్క ప్రశ్న.
ఓకే రఘురామ్ గారు, మీకు ఒక క్వశ్చన్ అంట, ప్లీజ్.
ఇచ్చినటువంటి